Voice of narayanaకి స్వాగతం. అందరికీ శుభాశీస్సులు. మనం థ్రిల్లింగ్ స్టోరీస్లో క్రైమ్ డైరెక్టర్ అనే కథని 2 ఎపిసోడ్లు విన్నాం. ఇప్పుడు ముగింపు ఎపిసోడ్గా దీన్ని కొనసాగిస్తున్నాం. ఏ ఆధారం లేకపోయినా ఇన్స్పెక్టర్ రంజిత్ అర్ధరాత్రి వచ్చినటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వనటువంటి కాల్ని ఆధారంగా చేసుకుని తన అసిస్టెంట్ కానిస్టేబుల్ అయినటువంటి సమీర్ తోటి ఈ కేసుని స్వీకరించి దాని గురించి ఎంక్వైరీ మొదలుపెట్టి చివరికి శ్రీనివాసరావు తన భార్యని చంపాడేమో అనేటువంటి అనుమానానికి దృఢపరుచుకుని ఒక ప్లాన్ ప్రకారం అతన్ని స్టేషన్కి తీసుకురావడం జరిగింది. బ్లాక్మెయిలర్గా ఇందులో సమీర ఆ పాత్రను ధరిస్తూ ఇక్కడ వచ్చింది. ఇప్పుడు వాళ్ళ మధ్యలో జరిగేటువంటి కాన్వర్సేషన్లో మనం రెండో ఎపిసోడు ఆపుకున్నాం, దాన్ని కొనసాగిద్దాం ఇప్పుడు. సరే, సి శ్రీనివాసరావు, ప్రమాదంలో చిన్నది అనే చిత్రానికి షూటింగ్ని మీరు ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు? మీరు ఈ సాయంత్రం పానగల్ పార్కు వైపు ఎందుకు వచ్చారు? ఈరోజు ఆంధ్ర బ్యాంక్ నుంచి 1,00,000 రూపాయలు ఎందుకు విత్డ్రా చేశారు? అలాగే ఆ డబ్బు ఇప్పుడు మీ దగ్గర ఎందుకు ఉంది? ఈ ప్రశ్నలకి సమాధానాలు చెప్పవలసిన బాధ్యత మీకుంది అన్నాడు రంజిత్. మిస్టర్ ఇన్స్పెక్టర్, ఈ కారణాలు బట్టి నన్ను హంతకుడిగా అరెస్ట్ చేస్తారా? మీరు క్రైమ్ చిత్రాల డైరెక్టర్ కదా, మీరు విషయాన్ని మర్చిపోతున్నారు. బ్లాక్మెయిలర్తో చేతులు కలపడం నేరం కాదా? అది మీకు తెలియదా? చెప్పానుగా, ఆమె ఎవరో నాకు తెలీదు. ఇన్స్పెక్టర్, ఓకే, నా మీద కేసు బుక్ చేసుకుంటే చేసుకోండి, నేను నా తరఫున లాయర్ని ఏర్పాటు చేసుకుంటాను. ఓసారి ఫోన్ ఇస్తే ఆయనకి నేను నా పద్ధతి ప్రకారం నేను చూసుకుంటాను. మీ పద్ధతి చూస్తే నా భార్య నేను హత్య చేయించానని చెప్పి ఒప్పించేలా ఉన్నారు. అలాగే అయితే మీరు హత్య చేశారు అన్నదాన్ని నేను దృఢంగా నమ్ముతున్నాను. మీరు ఎంత బుకాయించినా, లాయర్ని పెట్టుకున్నా, కోర్టుకు వెళ్ళినా మీరు అందులో నెగ్గలేరు. ఈ మాటలతోటి శ్రీనివాసరావు సహించలేక అతని అహం దెబ్బతిని ఒక సాధారణమైన వ్యక్తి ఒక ఇన్స్పెక్టర్ ముందు ఒక అసాధారణమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి, గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఒక డైరెక్టర్గా తన స్థానాన్ని డీగ్రేడ్ చేసుకుంటున్నాను అని అనిపించింది అతనికి. ఆ ఈగో అతనికి చాలా బాధ పెట్టింది. ఆ కోపాన్ని ఆపుకోలేక, you bloody inspector, don't lose your tongue అని చెప్పి వేలు చూపిస్తూ అతని ముందుకు వెళ్ళి అతని కాలరు పట్టుకోవడానికి అన్నట్టుగా సంసిద్ధుడయ్యాడు. అది చాలు అనిపించింది రంజిత్కి. ఆగ్రహం సాధారణంగా బుద్ధిహీనతతో ప్రారంభమై పశ్చాత్తాపంతో అంతమవుతుందని చెప్పి పైథాగరస్ చెప్పినటువంటి నీతి వాక్యాలు ఇక్కడ గుర్తుకొచ్చాయి రంజిత్కి. శ్రీనివాసరావు ఆగ్రహం పశ్చాత్తాపాన్ని దారితీసింది. చివరికి డ్యూటీలో ఉన్న ఇన్స్పెక్టర్ని తోలనాడడం తప్పని శ్రీనివాసరావుకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి అతన్ని అరెస్ట్ చేశాడు ఇన్స్పెక్టర్ రంజిత్. ఆ రోజు రాత్రి రంజిత్ పడుకున్నాడు, కానీ నిద్ర పట్టడం లేదు. శ్రీనివాసరావు పరపతున్న మనిషి, డబ్బులు విరజిమ్మి కేసుని మాఫీ చేయగలడు. అతని నేరాన్ని బయట పెట్టించడం ఎలా? అతని పని మనిషి కోర్టులో సాక్ష్యం చెప్తుంది, కానీ శ్రీనివాసరావు భార్యని హత్య చేశాడన్నది ఆమె చెప్పలేదు కదా. భార్యని అతను బాధించాడన్నది మాత్రమే ఆమె చెప్పగలిగేది. శ్రీనివాసరావు రేపు బెయిల్ మీద విడుదలవుతాడు. తను చూసిన పని వల్ల శ్రీనివాసరావుని బోన్ ఎక్కించగలడే కానీ అతను భార్యని హత్య చేసినట్లు నిరూపించలేడు. ఇది తన సర్వీస్కి, తన వ్యక్తిత్వానికి కూడా, తన భవిష్యత్తుకి కూడా సమస్యే. అసలు ఇంత రిస్క్ను ఎందుకు తీసుకున్నాడు తను? ఒక నేరస్తుడు చట్టం దృష్టిలో నుంచి తప్పించుకోకూడదన్న నైతిక సూత్రానికి తాను కట్టుబడి ఉండడం వల్ల కదా. కానీ శ్రీనివాసరావు హత్య చేయలేదేమో, తనది కేవలం అనుమానమేమో, ఏవేవో ఊహించుకుని తను తొందరపడ్డాడేమో. అదే నిజమైతే తను క్షమార్హుడు కాదు. కానీ ఈ శ్రీనివాసరావు నేరం చేశాడన్నది నిజం, అది నిరూపణ చేయాలి. శ్రీనివాసరావు ఫ్యామిలీ డాక్టర్, పని మనిషి ఇచ్చిన సాక్ష్యాలు క్షణంలో తలకిందులు కావచ్చు. ఇప్పుడు ఎలా? ఈ విషయాన్ని ముందుగా ఆలోచించలేదు. సామాన్యుడు చిన్న నేరం చేసినా పెద్దదిగా పరిగణించే ఈ పోలీసు జులుం పెద్ద నేరాలు చేసి ధనవంతుల్ని కొమ్ము కాస్తుందనేది తను చెప్పకూడని బహిరంగ రహస్యం. ఎంతోమంది చట్టం ముందు నిర్దోషులుగా విడుదలై వచ్చేస్తున్న వారు కూడా బడా నేరస్తులే. ఈ సమాజం అందరినీ ఆదరిస్తున్నది ఆ బడా నేరస్తుల్ని. ప్రతి వాళ్ళు నీతి పాఠాలు వల్లించేవారే, కానీ పబ్లిక్గా జరిగే నేరాల్ని ఎత్తు చూపడానికి, సాక్ష్యాధారాలు ఇవ్వడానికి ఎవరూ ముందుకు రారు. రంజిత్ తన ఆలోచనలకి తనే నవ్వుకున్నాడు. ఈ ఆలోచనలు శ్రీనివాసరావు నేరస్తుడిగా నిరూపిస్తాయా? కాసేపు ఆలోచించాడు. ఒకలా చేస్తే అనుకున్నాడు.
ఫలితం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లాస్ట్ రిజార్ట్గా ఈ ప్రయత్నం చేద్దాం అనుకుని వెంటనే ఫోన్ తీసి డైల్ చేసి, సూర్యనారాయణ గారు ఉన్నారా అని అడిగాడు. లేరండి, మీరెవరు అని అడిగింది ఒక తీయని గొంతు. ఎస్ఐ రంజిత్ని మాట్లాడుతున్నాను అన్నాడు. ఏమిటి పని? మీరెవరో తెలుసుకోవచ్చా? ఎందుకు బుద్ధుడు గారు? అవతల వైపు వినిపించింది చూసి ఉలిక్కిపడ్డాడు రంజిత్. తను కాలేజీలో చదువుతున్నప్పుడు తనని అలా నిక్నేమ్తో పిలిచేవారు ఫ్రెండ్స్. కానీ అలా పిలిచి మొదటి నుంచి ఆ పేరుని స్థిరపరిచిన అమ్మాయి ఒక ఆమె ఉంది. ఎవరు? ఓ ధీరజ. ఎస్, ధీరజే. హలో ధీరజ, నువ్వా? ఇప్పుడు గుర్తొచ్చానా బుద్ధు? అంత టెన్షన్ పడుతూ అవస్థలు పడే కంటే ఈ పని ముందే చేయొచ్చుగా. ఆలోచన రాలేదు అనుకోకు, కానీ నేను ఫోన్ చేస్తే నీకు ఇబ్బంది అవుతుందని. కొయ్ కొయ్ కోతలు కొయ్, నీకెందుకు ఆ పేరు పెట్టావో నీకు ఇప్పటికైనా అర్థమైందా? సర్లే బాబు, అసలు విషయం చెప్పు. మీ కానిస్టేబుల్ సమీరా నీకంటే కాస్త ముందుందిలే, నా స్నేహితురాలని చెప్పి ఇంటికి వచ్చింది. ఆమె కాసేపట్లో నీకు అన్ని వివరాలు చెప్తుంది. అవతల మా మామగారు భోజనం చేసి వస్తున్నట్టున్నారు, బాయ్. అవతల ఫోను డిస్కనెక్ట్ అయింది. రంజిత్ పక్క మించి లేచి తలుపు తీసి ఎదురు చూడసాగాడు. అతనిలోని ఆతృత అతను నిలవనివ్వట్లేదు. ధీరజ్ ఇవ్వబోయే ఇన్ఫర్మేషన్ ఏమిటి? దానితో శ్రీనివాసరావుని తాను నేరస్తుడిగా నిరూపించగలడా? తన క్లాస్మేట్ ధీరజ్కి శ్రీనివాసరావుకి అతని భార్య శ్వేతకి ఏమిటి సంబంధం? అతని ఆలోచనలు అడ్డుకుంటూ సమీర టీవీఎస్ బండిని రంజిత్ ఇంటి ముందు ఆపి పెనుగాలిలా దూసుకొచ్చింది. సక్సెస్ సార్, ఇక మీ విచారాన్ని కట్టిపెట్టి నిశ్చింతగా పడుకోండి, తిరుగులేని సాక్ష్యాన్ని సంపాదించాను అంది ఆనందంగా సమీర. రంజిత్ ఆతురుగా ఏమిటది అన్నాడు. ముందు లోపలికి పదండి సార్ అంది లోపలికి దారి తీస్తూ. ఇద్దరు కూర్చున్నారు. ఆమె అదే మీకు ఫోన్ చేసింది ఆమె ఎవరనుకున్నారు అంది బ్యాగ్ తీస్తూ. సమీరా, ఆ విషయం నాకు తెలుసు, ఆమె ఫోన్ చేసింది, అసలు సంగతి ఏమిటి? సమీర తన ఆతృతని గ్రహించింది. ఈ లెటరు ఆమె మీకు ఇమ్మంది, దానితో పాటు ఇదిగో ఈ కవరు ఇమ్మంది. ఇందులో శ్వేత మీ ఫ్రెండ్ ధీరజ్కి రాసిన లెటర్స్ ఉన్నాయట, అవే మనకి కావలసిన సాక్ష్యాలు అంది. ఇద్దరు సోఫాలో కూర్చున్న తర్వాత రంజిత్ లెటర్ తీసి చదవసాగాడు. డియర్ బుద్ధు, చనిపోయిన శ్రీనివాసరావు భార్య శ్వేత నా ఫ్రెండ్. ఎల్కేజీ నుండి బిఎల్ వరకు ఇద్దరు క్లాస్మేట్స్మే. ఇద్దరు లా పూర్తి చేసి కలిసి ప్రాక్టీస్ చేసుకుని భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని ఎన్నో కలలు కన్నాం. కానీ దురదృష్టవశాత్తు ఇద్దరము చదువు డిస్కంటిన్యూ చేసి ఒంటింటి కుందేళ్ళం అయిపోయాం. మా వారు చాలా మంచివారే, కానీ మా మామగారు మహాఛాందస్తులు.
ఆడవాళ్ళని గుమ్మం దాటనివ్వరు. ఈ వృద్ధాప్యంలో ఆయన బాధ పెట్టడం ఇష్టం లేక మా అత్తగారు నేను సర్దుకుపోతున్నాం. ఆ ఒక్క విషయం తీసేస్తే మిగిలిన విషయాల్లో నాకు ఏ లోటు లేదు. కానీ నేను బాధపడేది నా స్నేహితురాలు గురించి. ఆమె బావ ఎంబీబీఎస్లో చేరగానే శ్వేతతో వివాహం అనుకున్నారు. శ్వేత తల్లిదండ్రులే ఆమె బావని చదివించింది. అయితే అతను వేరే అమ్మాయిని ప్రేమించడంతో గందరగోళం ఏర్పడి పంతాలు పెరిగి చివరికి శ్వేతకి శ్రీనివాసరావుతో పెళ్లి హఠాత్తుగా జరిగిపోయింది. ఆదర్శ గృహిణిగా బ్రతకాలని ఉవ్విళ్ళూరిన నా స్నేహితురాల్ని డబ్బు మనిషి అయిన ఈ శ్రీనివాసరావు నానా బాధలు పెట్టాడు, చిత్రహింసల పాలు చేశాడు. నీ బావతో కులికి ఆ తర్వాత నన్ను పెళ్లి చేసుకున్నావా అని తిట్టేవాడట. తన బాధను తల్లిదండ్రులకు చెప్పుకుంటే వాళ్ళు అల్లుడిని సమర్థిస్తూ కూతుర్ని కేకలేసేవారట. సొంత అన్నగారు కూడా బావగారు చూపించిన చిన్న చిన్న వేషాలు కక్కుర్తిపడి చెల్లెల్నే తిట్టాడట. పెళ్ళయి ఈ ఊరు వచ్చిన 2 ఏళ్లలో ఆమె ఒక్కసారి కూడా మా ఇంటికి రాలేకపోయింది. ఆమె ఎన్ని నరక బాధలు పడిందో ఆమె నాకు రాసిన ఉత్తరాల్లో ఉంది. నేను ఆమెను చూడడానికి వెళ్ళడానికి మా ఇంట్లో ఒప్పుకోరు. ఎలాగైతేనే ఒకసారి వెళ్ళాను. అప్పుడు ఈ శ్రీనివాసరావు అవుట్డోర్ షూటింగ్లో ఉన్నాడు. నా శ్వేత నన్ను కావలించుకుని ఏడ్చిన ఏడుపు ఇంత అంతా కాదు. తన బాధను చెప్పుకోవడానికి ఆ ఇంట్లో ఎవరూ లేరు. గుమ్మ మొదలకుండా ఆ పిఏగాడి కాపలా, శ్రీనివాసరావు తాగుబోతు. సినిమాల్లో ఏదో చిన్న వేషం ఇవ్వడం, తర్వాత ఆ అమ్మాయిని రాత్రి ఇంటికి తీసుకురావడం, ఇటువంటి వాడు నా శ్వేతను చంపేస్తాడేమో అని భయపడుతూనే ఉన్నాను. కానీ నేను డెలివరీకి మా గ్రామం వెళ్ళి తిరిగి వచ్చేసరికి 6 నెలలు పట్టింది. శ్వేత చనిపోయిందని నాకు వచ్చాక తెలిసింది. పాత న్యూస్ పేపర్లో తిరిగేస్తుంటే ఆమె రాసిన ఉత్తరాలు మా అత్తగారు జాగ్రత్తపరిచి నాకు ఇచ్చారు. శ్వేతకి పచ్చకామెర్లు డాక్టర్లు చేత అతిశ్రద్ధగా వైద్యం చేయించేవాడు శ్రీనివాసరావు. అందరికీ అదే తెలుస్తుంది. కానీ ఆ మందులు వాడనివ్వలేదని, డాక్టర్కి తన పట్ల చెడు అభిప్రాయం కలిగేలా ఒట్టి తిండిపోత అనిపించేలా రాక్షసుడు శ్రీనివాసరావు ఆమెను చిత్రీకరించాడు. తన చేత తినకూడని అన్నింటినీ బలవంతంగా తినిపించేవాడని శ్వేత నాకు ఉత్తరాల్లో రాసింది. శ్వేత రాసిన ఉత్తరాల్లో కొన్ని శ్రీనివాసరావు లెటర్ హెడ్ మీద రాసినవి. ఈ ఉత్తరాల వల్ల శ్రీనివాసరావు తప్పించుకోలేడు. అంతేకాదు, కింద శ్వేత పేరెంట్స్ అడ్రస్ రాశాను, వాళ్ళని అవసరమైతే కన్విన్స్ చేసి తీసుకురా. శ్రీనివాసరావుకి శిక్ష పడాలి, నా స్నేహితురాలి ఆత్మకి శాంతి చేకూరాలి. శ్రీనివాసరావుకి డబ్బుంది, హోదా ఉంది, అతనిచ్చే డబ్బుకి కక్కుర్తిపడి మీ పోలీసులు నా ఫ్రెండ్కి అన్యాయం చేస్తారేమో అని భయపడుతూ వచ్చాను. మాకు ఇంటర్లో సీనియర్ అయిన ఈ బుద్ధు ఇక్కడే ఎస్ఐగా ఉంటున్నాడని తెలిస్తే సంబరపడ్డాను. కానీ నువ్వు ఇంకా బుద్ధులాగే ఉన్నావా, లేక నీ తెలివితేటలతో నిర్దోషులను రక్షిస్తున్నావా, కాక ఉద్యోగంలో చేరాక నీ మంచితనాన్ని నీ డ్రెస్సుకు క్రమంగా మింగేసిందా? కాస్త టెస్ట్ చేశాను. ఏ ఆధారాలు లేకుండా అంత పెద్ద మనిషితో ఢీకొన్నావు, శభాష్.
ఇలాగే ఎప్పుడూ ఉండాలని కోరుతున్నాను నాయనా. నీ యూనిఫామ్లో మాత్రం మా ఇంటికి రాకు. మా మామగారు బెంబేలు పడిపోతున్నారు. మా ఇంట్లో వాటా అద్దెకుందని ఆ పోలీసుడికి చెప్పిన వెధవ ఎవడని చిందులు వేస్తున్నారు. శ్వేతను నాతో నువ్వు ఇంటర్లో చూసావు, గుర్తు తెచ్చుకో. ఉంటాను, బాయ్. అభినందనలతో ధీరజ. ఉత్తరం పూర్తి చేసిన రంజిత్ ముఖంలో ఆనందం తాండవించింది. సమీరా, సార్ మీకు చెప్పకుండా వెళ్ళాను, సారీ అందామె. No Sameera, you have done a good job. ఈ కేసులో నీ సహాయాన్ని ఎప్పటికీ మరవలేను అన్నాడు కృతజ్ఞతగా. Thank you sir. కానిస్టేబుల్స్ని గౌరవంగా చూసే మీలాంటి ఎస్ఐలు కావాలి సార్ మాకు. మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మా టాలెంట్స్ బయటకు వస్తూనే ఉంటాయి. శ్రీనివాసరావు నేరం కోర్టులో నిరూపించబడింది. ఉత్తరాలు రాసింది శ్వేత కాదని లాయర్ వాదించాడు. కానీ శ్వేత తల్లిదండ్రులు కోర్టుకు హాజరు కావడం, శ్వేత హ్యాండ్ రైటింగ్ కోసం ఆమె బిఎల్ నోట్బుక్ కోర్టుకు సమర్పించడం జరిగింది. కేసుని ఎన్ని రకాలు తిప్పాలో అన్ని రకాల ప్రయత్నాలు చేసినా శ్రీనివాసరావు చివరికి తన నేరాన్ని అంగీకరించక తప్పలేదు. అతనికి శిక్ష ఖరారైంది. రాత్రి 12 అయింది. ఫోన్ మోతతో రంజిత్ మేల్కొని ఫోన్ ఎత్తాడు. అదే నవ్వు. ఇదిగో ధీరజ, చిన్నపిల్లల ఏమిటా అల్లరి? కేసు బాధ వదిలినా నన్ను నిద్రపోనివ్వవా? కాలేజీలో ఏడ్పించింది చాలు కానీ ఇక ఆపు నీ అల్లరి అన్నాడు నవ్వుతూ. అలాగే బుద్ధు, నేను ఫోన్ చేయడానికి కారణం వేరే ఉంది. నిన్న మా మామగారిని నువ్వు క్లాస్ తీసుకున్నావుట కదా, ఫలితం బాగానే ఉంది. నన్ను మా వారిని రేపు మీ ఇంటికి వెళ్ళమంటున్నారు. రేపు వస్తున్నాం, మీ ఆవిడని చూపించు అని. ఆవిడ పుట్టింటికి వెళ్ళింది అమలు. ఐసి కంగ్రాట్స్, అయితే పార్టీ చేయబోతున్నావు అన్నమాట. అది సరే కానీ నువ్వు ఫోన్ చేసినప్పుడు మీ వాళ్ళు వినేవాళ్ళు కారా? వచ్చిందా అనుమానం బుద్ధు? ఆ జాగ్రత్త నేను తీసుకున్నానులే, ఇక మీద అంత జాగ్రత్త పడవలసిన అవసరం లేదు అబ్బులు అని మాటకి మాట అప్పగిస్తావు కదా రంజిత్ అని నవ్వాడు. మా మామగారు ఒక పోలీస్ ఆఫీసర్, నీకు ఫ్రెండా అని ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. మా ఏరియాలో దొంగతనాలు ఎక్కువలే, అది అసలు కారణం అంది కాస్త మెల్లగా. రంజిత్ మరోసారి నవ్వాడు. గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేసింది ధీరజ. ఈ కథ విన్నారు కదా, ప్లీజ్ ఇలాంటి క్రైమ్ కథలు ఈ రోజుల్లో అరుదు, ఈ పుస్తకాలు లేవు, అందుకే ఈ కథని ఎన్నుకున్నాం. దీనిని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే చాలా సంతోషం. ధన్యవాదాలు.